జిటవేన సత్తవ్వ గారు లేరని మరి భర్త ఎల్లయ్య, కొడుకు సంతోషు, కోడలు అనూష.
ఆ ఆ ఆ ఆ
ఆ సత్తవ్వ గారి పేరు మీద ఐదు వందల పదహారు రూపాయలు దానము చేసిండ్రు.
ఆ
రామ రామ. ఎక్కడా పోతివి బామా,
ఏయ్
ఓ బామా సత్యవ్వను ఏ తోవనస్తవో, ఓ బామ నీవు
రామ.
మూడు ముళ్ళ బంధమే బామా, ఏడడుగులను బంధము నువ్వు ఎడవాసి పోతివా. జిటవేని వారి ఇళ్ళల్లా నీ పేరు మాసనా సత్తవ్వా.
ఆ
మనకొక్క కొడుకాని బామా మనము సంబరపడ్డము, మనము సంతోషపడ్డము.
ఆయన ఏంది మందులేవా? అయినారా రైట్.
నేటితోని నీ పండు ఒడిసిపాయనా, నీ రుణం తీరిపాయనా బామ సత్తవ్వా. ఎవలకేమి చెప్పి బామా నువ్వు వెళ్ళిపోతివి, ఓడవని శోకం నాకు పెట్టిపోతివా బామ నీవు. బామా సత్తవ్వ శుద్ధ బొందల కాడను శుద్ధి వేటంగా సాధ్య తిన్నట్టాయనా, మనసుకు సంబూరం అనిపించనా, నా మనసు సంతోషం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడడవాపేనా. అయ్యో బామా సత్యవ్వా,
సంపూర్ణమనిపించనా, మనసుకు సంతోషమనిపించనా బామలో. ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడు వాపెనా.
అయ్యో శుద్ధ బొందల కాడను శుద్ధి వేటంగా సర్ది తిన్నట్టాయనా, మనసుకు సంబూరం అనిపించనా, నా మనసు సంతోషం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడవాపేనా.
వందల గాడను శుద్ధి పెట్టంగా సత్తి విన్నట్టాయన, బామ సంపూర్ణమనిపించనా, మనసుకు సంతోషమనిపించనా బామలో.
బామా సత్యవ్వా,
ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడు వాపెనా.
మనము ఇద్దరము ఉండేటి లంకంత ఇంటి లంక సిరిమేడల్లా ఒక్కడిని ఉండండి.
నేను ఒక్కన్ని ఉండనైతి బామా, ఒంటరిగా బ్రతకనైతి బామరో. నువ్వు ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడన వాపేనా?
సుతవందల కాడను సుత్తి పెట్టంగా సత్తినట్టాయన బామా సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బామరో.
అయ్యో భగవంతా, బామరో,
ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడు వాగనా.
మనము ఇద్దరము తినేటి ఆ స్టీలు పల్లెముల ఒక్కన్ని తినువంటివా, నేను ఒక్కన్ని తిననైతిని బామా, ఒంటరిగా బ్రతకనైతి బామరో. నువ్వు ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడన వాపేనా?
సుతవందల కాడను సుత్తి పెట్టంగా సత్తినట్టాయన బామా సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బామరో. ఎంత చక్కని దానివి నా నుండి ఏ దేవుడు వాగనా.
అయ్యో బామరో, నీ గురుడు నాగుమావుల సాయ నాగుమావుల సాయ నడకెంత చక్కదనము, నీది నవ్వెంత చక్కదనమే బామరో. బామా నీ నవ్వు కరువాయన, బామా నీ రూపు దొరకదాయే.
సుతవందల కాడను సుత్తి పెట్టంగా సత్తినట్టాయన బామా సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బామరో.
చిన్న కాడ ముసలాడా
ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడు వాగనా.
నాదా
చూడవు ఇట్లాను కన్ను చూడవు సేమ్ అట్లే.
ఓ నాద ఎల్లయ్యో,
నేను పోత ఉన్న పోత ఉన్నా ఓనాదా,
నాదా నేనెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా, మనది మూడు ముళ్ళ బంధమయ్యా ఓ నాదా, ఏడు అడుగులను బంధమయ్యా ఓ నాదో,
నేను పోత ఉన్నా ఓనాదా, మన మూడు ముళ్ళ బంధమయ్యా ఓనాదా, ఏడు అడుగుల బంధమయ్యా ఓనాదా,
నేను ఎడబాసిపోతా ఉన్నా ఓ నాదా,
అయ్యో ఎడవాసి పోత ఉన్నా ఓనాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓనాదా,
మనకు ఒక్కనాడు లొల్లి లేదు ఓ నాదా,
ఒక్కనాడు లొల్లి లేదు ఓనాదా,
ఇక మనకొక్క కొడుకాని ఓ నాదో,
అయ్యో మనకొక్క కొడుకాని ఓనాదా,
మనము సంబురాబడ్డమయ్యా ఓ నాదా.
మనం సంబురా పడ్డమయ్యా ఓనాదా, కొడకరారా
ఇక కొడుకరారా కొడుకు, కొడకరా సంతోషు ఒక్క కొడుకు అని ఒళ్ళబెట్టుకొని నిన్ను చదువుకున్నా ఒక్కనాడు కొడక షటన శంపా దెబ్బ నిన్ను కొట్టలేదు, నొచ్చి నోట మాట నిన్ను తిట్టలేదు.
కొడుకరా సంతోషం, ఒక్క కొడుకు అని పెట్టుకొని ఉన్నా ఒక్కనాడు కొడుక చెప్పా దెబ్బ నిన్ను కొట్టాలేదు, నొచ్చినోట మాట నిన్ను తిట్టాలేదు.
ఓ కోడలా అనూషవ్వా, నిన్ను ఒక్కనాడు కోడలా అని చూడలేదు బిడ్డ, కడుపుల పుట్టకున్నా కన్న బిడ్డోని నిన్ను చూసుకున్ననే కోడలా. మా అత్తమ్మ లేదా అని ఈ హద్దువరా తీరి వెళ్ళ నా కోడలా, నువ్వు నన్నది చేసినావా అనూష?
నా కోడలా చేసినావా అనూష?
ఇక మామయ్య ఉంట ఉండు నా కోడలా, నిన్ను కన్న నీ తండ్రిని చూసుకున్నట్టు మీ మామ ఎల్లయ్యను మీ చేతుల్లో పెట్టిపోతాననే బిడ్డ.
అయ్యో మావయ్య ఉంట ఉండు నా కోడలా.
నా భార్య సత్తవ్వ లేదా అని చెప్పి ఓరి కొడకా మీ తండ్రి ఏడుస్తే, ఓ కోడలా అనుషవ్వ మీ మామయ్య ఏడుస్తే మీరు దగ్గరుండి ధైర్యం వల్ల నా కొడుకు,
దగ్గరుండి ధైర్యం వల్ల నా కొడుక,
నువ్వు దగ్గరుండి ధైర్యం వల్ల నా కోడలా,
దగ్గరుండి ధైర్యం వల్ల నా కోడలా,
ఇక మామకు మీరు చెప్పుండ్రి నా కోడలా, ఇక జిడవేని వారి ఇంట్లో నా కొడక,
నా కోడలా, అయ్యో విడవేన వారి ఇంట్లో నా కొడుక,
ఇక నా పేరు మాయవట్టే సంతోషు,
అయ్యో నా పేరు మాయమంటే సంతోషు,
ఇక నా పండు కూడా పట్టే నా కొడక.
అయ్యో నా పండు కూడా పట్టే నా కొడుక.
మరి చనిపోయిన సత్యవ్వకు చక్కగా స్వర్గము దొరకాలి, శంకరుని పాదాల కడమర జ్యోతై వెలిగి అగో మనున్న భర్త ఎల్లయ్య, కొడుకు సంతోషు, కోడలు అనూషవ్వకు కలల్ల నీడల్ల కనబడిపోయి శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఒగ్గువారి దీవెన వర్ధిల్లుతుండాలే, భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి ముట్టింది ముత్యం కావాల, పట్టింది బంగారం కావాల, కొడుకులు బిడ్డలు కోమల్లి కలిగి, అల్లుని బిడ్డలు అతిక సంపద కలిగి, కోసిన కోయకాలు కోరు పంట వండి, మళ్ళ దొరికిన కాడ మారు పంట వండి, ఎద్దు దొరికిన కాడ వేయి పుట్ల పంట వండి, మా కళాకారుల దీవెన కలకాలం ఉండాలరా నా కన్న కొడుకో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. రామ.